Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజుకి కాల్ చేస్తుంది రూపా. రాజుకి కాల్ చేసి, రాజు రేపు ఎలక్షన్స్కి నామినేషన్ వేయడానికి విజయాంబిక అత్తయ్య వెళ్తుంది కాబట్టి నువ్వే ఎలా అయినా దీన్ని అడ్డుకోవాలి అని అంటారు. ఈ విషయంలో నేను ఏం చేయగలను అమ్మాయి గారు? సరే నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి ఇంకా రాజు కాల్ కట్ చేస్తాడు. ఇంకా రాజు అలా ఇంటికి వెళ్తారనమాట. ఆలోచిస్తూ ఉంటారు. అప్పలనాయుడు, ఏమైందిరా, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. అది కాదు, రూపా అమ్మాయి గారు ఒక సమస్యను చెప్పారు, ఆ విషయం గురించే నేను ఆలోచిస్తున్నాను అని చెప్పి ఇంకా చెప్తుందనమాట. అలా రాజు ఏ విషయం అని అడుగుతారు. ఎలక్షన్స్లో విజయాంబిక గారు ఈ నియోజకవర్గానికి నించుంటున్నారంట. ఒకవేళ ఆవిడ గెలిస్తే ఇంక మనం చేసేది ఏమీ ఉండదు. ఆవిడ ఎలాంటిదో అందరికీ తెలుసు కదా. ఎక్కడ పడితే అక్కడ లంచాలు, ఎక్కడ పడితే అక్కడ రౌడీయిజం, ఇదంతా చేయించి వాళ్ళకి నచ్చిందే నచ్చిందే చేస్తూ ఉంటారు. అలా జరగకూడదు. అలా జరగకుండా ఉండాలంటే మనం ఏదో ఒకటి చెయ్యాలి. ఆవిడకి పోటీగా ఇంకొకరిని మనం నించోపెట్టాలి అని చెప్తారనమాట. ఇంకొకరిని పోటీ చేసేలా చేయాలని చెప్తారు. అలా ఇంకా రాజు వాళ్ళ పోటీ చేసేవాళ్ళు ఎవరుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు అప్పలనాయుడు. రే ఎందుకు లేర్రా, మన అమ్మగారు ఉన్నారు కదా అని అంటుంది ముత్యాలు. అవునమ్మగారు, మీరే నిలబడ్డం మంచిదమ్మగారు, ఎందుకంటే ఆవిడకి కరెక్ట్గా ఇచ్చే కోటింగ్ మీరే ఇస్తారు కాబట్టి నేను చెప్తున్నాను కదా, రండి అని చెప్పి ఇంకా విరూపాక్షతో మాట్లాడుతూ ఉంటారు రాజు. రాజు వద్దు రాజు, ఎందుకంటే లేనిపోని గొడవలు వస్తాయి, మళ్ళీ సూర్యకి నేను ఇంకా దూరం అవుతాను అని అంటారు. అమ్మగారు మీరు అయ్యగారికి దూరం అవ్వడం కాదు, ఇంకా దగ్గర అవుతారు, నేను చెప్తున్నాను కదా, నా మాట వినండి అని చెప్పి ఇంక పాపం చెప్తాడనమాట రాజు. సరే అని ఒప్పుకుంటారు విరూపాక్ష. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి బయలుదేరతారనమాట. విరూపాక్ష కాకుండా ఈ Vijayambika and family Suryapratap CM అవడంతో ఇంకా అందరూ కార్యకర్తలందరూ సీఎం జిందాబాద్ అని చెప్పి అందరూ హ్యాపీగా నినాదాలు చేస్తూ ఉంటారు. అలా ఇంకా పూలదండలన్నీ తనే ఆర్టిఫిషియల్గా వేయించుకుంటుంది విజయాంబిక. దీపక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రూప మాత్రం రాజుకి ఎన్నిసార్లు కాల్ చేసినా కాల్ లిఫ్ట్ చేయటం లేదు. రాజు ఏం చేస్తాడో ఏంటో నాకు భయంగా ఉంది. ఒకవేళ ఈ అత్తయ్య పొగరు దించాలి అంటే రాజు ఏం చేస్తారని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది రూప.
సూర్యప్రతాప్ ఇంకలా నామినేషన్స్కి వేయడానికి వెళ్తూ ఉంటారనమాట. ఇంకలా ఆ పేపర్స్ని ఆఫీసర్కి ఇచ్చి, ఇదిగోండి ఈ నియోజకవర్గానికి మా అక్క పోటీ చేస్తుంది అని చెప్పి హ్యాపీగా చెప్తారు. ఇంకదంతా విని హ్యాపీగా దీపక్ విజయాంబిక అయితే ఫీల్ అవుతారు. ఇంకా వాళ్ళ వైపే చూస్తూ ఉంటుందన్నమాట రూపా. నాకు పోటీగా ఎవరొస్తారు? ఎవ్వరు రారు. ఈసారి గెలిచేది నేనే, ఖచ్చితంగా నేనే అని చెప్పి హ్యాపీగా ఇంకా అలా నించుంటుంది విజయాంబిక. కరెక్ట్గా అదే టైంకి విరూపాక్షమ్మ గారికి జిందాబాద్ అని చెప్పి సౌండ్ వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అలా ఇంకా వెంటనే విరూపాక్ష కూడా పూల దండలతో అక్కడికి వస్తుంది. విరూపాక్షను చూసి సూర్యప్రతాప్, ఈ దీపక్, విజయాంబిక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కానీ రూప మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా విరూపాక్ష వచ్చి, అదే నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అనుకుంటున్నాను, నా నామినేషన్ స్వీకరించండి అని చెప్పి ఇంకలా పేపర్స్ని సబ్మిట్ చేస్తారు విజయాంబికకి పోటీగా విరూపాక్ష. ఏయ్ నువ్వేంటి అని అడుగుతుంది విజయాంబిక. ఏ మీకే అర్హత ఉన్నప్పుడు నాకెందుకు అర్హత ఉండదు? మీకు కాకుండా నేను చదువుకున్నాను, నాకు చాలా విషయాలు తెలుసు, కాబట్టి నేను ఉండడంలో తప్పేముంది? అయినా ఎవరిది వాళ్ళది, ఎవరి దారి వాళ్ళది, కాబట్టి నన్ను ఎందుకు నిలబడుతున్నావని అడిగే హక్కు మీకు లేదు, మీరెందుకు నిలబడుతున్నారని అడిగే హక్కు కూడా నాకు లేదు అని అంటుంది విరూపాక్ష. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూప. అలా ఇంకా విరూపాక్ష దగ్గరికి వస్తుంది రూప. అమ్మా, నువ్వు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నావంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. నిజం చెప్తున్నాను, నువ్వు గెలుస్తావు. రాజు ఉన్నాడు కదా, రాజునే అన్నీ చూసుకుంటాడని చెప్పి ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట రూప, రాజు, విరూపాక్ష. అమ్మగారు, మీ గురించి తెలుసు నాకు, ఎప్పుడు ధర్మానికి న్యాయానికే పెద్దపీట వేస్తూ ఉంటారు. మీకు సంబంధించిన సభలన్నింటినీ నేను ఏర్పాట్లు చేస్తాను. ఖచ్చితంగా మీరు మాట్లాడితే అందరూ మిమ్మల్ని చూసి ఆశ్చర్యంగా ఈవిడికే ఓటు వెయ్యాలి అన్నట్టు ఉండాలి అని చెప్తారు రాజు. రాజు, మన అమ్మ దగ్గర న్యాయం ఉంటే వాళ్ళ దగ్గర డబ్బుంది, పేరుంది, ప్రఖ్యాతలున్నాయి. కాబట్టి వాళ్ళు ఎలా అయినా అమ్మని ఖచ్చితంగా చేయాలనే చూస్తారు, అమ్మని తొక్కేయాలని చూస్తారు. ఇప్పుడు ఏం చేద్దాం రాజు, వాళ్ళకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని అంటుంది రూపా. అమ్మాయి గారు, మీరేమీ కంగారు పడకండి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి అలా ఒక ప్లాన్ని చెప్తాడనమాట రాజు. హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ కోపంగా ఇంటికి వస్తారు. ఏంటిదంతా, ఆ విరూపాక్ష ఏంటి, పోటీ చేయడం ఏంటి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటారు సూర్యప్రతాప్. అన్నయ్య, ఏముందన్నయ్య అందులో? వదిన పోటీ చేయడంలో నాకేమి తప్పు కనిపించట్లేదే అని అడుగుతారు. అలా కాదు, తను పోటీ చేయడం వల్ల ఓడిపోతారేమోనని వదిన గారికి భయంగా ఉందేమో అని అంటుంది సుమతి. చచ్చా, నాకెందుకు భయం ఉంటుంది? అలాంటిదేమీ లేదు. ఓడిపోయే వాళ్ళు భయపడాలి, ఈ విజయాంబిక కాదు. నా పేరులోనే విజయం ఉంది. తమ్ముడు, రేపు అన్నిటికీ సభని సిద్ధంగా ఉంచుకున్నాను తమ్ముడు. రేపు నా స్పీచ్ విని అందరూ ఖచ్చితంగా లేచి క్లాప్స్ కొట్టాల్సిందే అని చెప్పి ఇంకా అంటూ ఉంటుందన్నమాట విజయాంబిక. అదంతా రూపం వింటుంది. ఓ అవునా, నీ స్పీచ్ విని అందరూ లేచి క్లాప్స్ కొడతారా? అయితే రేపు నీకు జరిగే అవమానం చూడు ఎలా ఉంటుందని చెప్పి రూప హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మందారం దీపక్ దగ్గరికి వస్తుంది. ఏమండి, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మీరు ఆ మౌనికకి విడాకులు ఇచ్చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇప్పటి నుండి మిమ్మల్ని హ్యాపీగా చూసుకుంటాను అని అంటుంది మందారం. మందారం, నువ్వు నా పక్కనుంటే చాలు, హ్యాపీనెస్ ఆటోమేటిక్గా నాకు వస్తూనే ఉంటుంది. కానీ మందారం, అమ్మ ఈ విషయంలో చాలా ఎక్కువగా టెన్షన్ తీసుకుంటుంది. అమ్మ తరపు నువ్వు కూడా అమ్మతో వెళ్ళి ప్రచారానికి సిద్ధమవ్వాలి, సరేనా అని చెప్తారు దీపక్. అలానే అండి, అత్తయ్య గారికి నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది మందారం. ఇంక ఇటువైపు దీపక్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సేమ్ డే విజయాంబిక, విరూపాక్ష ఇద్దరు పక్క పక్కనే సభ పెట్టుకుంటారనమాట. ఇంకా అలా ఫస్ట్ విజయాంబికనే స్టార్ట్ చేస్తుంది. స్టార్ట్ చేసి అందరికీ నా నమస్కారం, మీరందరూ నాకు ఓట్లు వేసి నన్ను గెలిపిస్తే నేను మీకు ఏమేమి కోరికలు నెరవేరుస్తాననేది నేను కాదు, మా కొడుకు దీపక్ చెప్తారు. ఈ ఊరి కార్పొరేటర్ అనే దీపక్కే మీకు అన్ని విషయాలు చెప్తాడని చెప్పి ఇంకా అలా చెప్తారనమాట దీపక్. దీపక్ వెంటనే ఇంకా అలా తన పేపర్ తీసుకుంటాడు. తీసుకొని, నా ప్రజలారా, ఒకవేళ మా అమ్మని మీరు గెలిపిస్తే మీకు ఒక్క క్షణం కూడా నిద్ర పట్టకుండా చేస్తాం, దాడులతో రాచి రంపాలు పెడుతూ ఉంటాం, మిమ్మల్ని కష్టాల్లోకి నెట్టేస్తాం, మీకు ఇవ్వవలసిన పథకాలని ఆపేసి అన్ని విధాలా మిమ్మల్ని దెబ్బ కొడతాం, మీ నుండి ఏం వసూలు చేయాలో అది వసూలు చేస్తామని చెప్పి ఇంకా అన్ని రివర్స్లో చెప్తూ ఉంటాడనమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విజయాంబిక. ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా రేయ్ అని అంటుంది విజయాంబిక. ఇంకా అక్కడ కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంకప్పుడే ఇటువైపు విరూపాక్ష, రేయ్ వీళ్ళు చూడండిరా రాచి రంపాలు పెడతారంట, వీళ్ళెందుకు మనకి రండి అని చెప్పి ఇంకలా తీసుకువెళ్ళిపోతారు. అందరూ విరూపాక్ష దగ్గరికి వెళ్తారు. విరూపాక్ష చూడండి, ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా ఏ జిల్లాకైనా ఎక్కడైనా ముఖ్యంగా కావాల్సింది చదువు. భావితరాల భవిష్యత్తుని రాత మార్చేది కేవలం చదువు మాత్రమే. ఆ చదువు మన పిల్లల్లో ఎంతమందికి అందుతుంది? ఈ నియోజకవర్గంలో ఉంటున్న గవర్నమెంట్ స్కూల్స్ ఎంత బాగుంటున్నాయి చెప్పండి. వాటిని బాగు చేపిస్తాం, వాటిని చక్కగా నిర్మూలించేలా చేస్తాం, ఇంటింటికి ప్రతిదీ అందేలా చేస్తామని చెప్పి ఇంకా అన్ని విరూపాక్ష అయితే మాటిస్తూ ఉంటుంది. ఇంకా విరూపాక్ష స్పీచ్ విని అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఈ దీపక్ విజయాంబిక ఇద్దరు కుళ్ళుకుంటూ ఉంటారు. ఒరే దీపక్, అసలు ఏంట్రా నువ్వు మాట్లాడింది ఏంటి అని అడుగుతుంది. ఏమో మమ్మీ, నాకేం తెలుసు, నేను మంచి స్పీచే రాసుకున్నాను, అది బట్టి పట్టేసి వచ్చాను, కానీ ఇది పేపర్ ఇలా మారిపోతుందని నేను కలగనలేదు అని దీపక్ అంటాడు. అప్పుడే రాజు అక్కడికి వచ్చి, ఏంటి పేపర్ మారిపోయింది అని, ఎలా మారింది అని ఆలోచిస్తున్నారా అని అడుగుతాడు రాజు. ఇదంతా నేను చేసిందే, నేనే పేపర్ని మార్చేశాను, మీలాంటి వాళ్ళకి ఇలానే ఇలానే అవ్వాలి అని గట్టిగా చెప్తాడు రాజు. హే రాజు, నువ్వు ఎవరితో ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలీదు అని అంటాడనమాట ఈ దీపక్. నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలీదు, నేనంటే ఏంటో నీకు త్వరలోనే చూపిస్తానని చెప్పి రాజు ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా రూప రాజు వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రాజు, ఫస్ట్ అటెంప్ట్లోనే ఎంత సక్సెస్ చూపించావు రాజు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది రాజు అని ఇంకా హ్యాపీగా ఉంటుంది రూప. అమ్మాయి గారు, మీరు మన ఇంటికి వచ్చి చాలా రోజులైంది, అమ్మా నాన్న కూడా మిమ్మల్ని చూడాలి అనుకుంటున్నారు, ఒకసారి మా ఇంటికి వస్తారా అని అడుగుతారు. అయ్యో ఎందుకు రాను రాజు, నాకు కూడా ఎప్పుడెప్పుడు అత్తయ్య మావయ్యల్ని బంటిని చూద్దామా అని అనిపిస్తుంది, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతానని చెప్పి ఇంకలా రూప అయితే బయలుదేరుతుంది రాజు వాళ్ళ ఇంటికి. ఇంకా రాజు రూప ఇద్దరు కలిసి వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా అప్పలనాయుడు ముత్యాలు, అమ్మ రూప రామ్మ, అమ్మాయి గారు వచ్చారు, అమ్మాయి గారు వచ్చారని చెప్పి అందరూ ఇంకా అనేసరికి ఇంకా హ్యాపీగా అలా వస్తూ ఉంటుందన్నమాట రూప. అమ్మా అని పరిగెట్టుకుంటూ బంటి అయితే రూప దగ్గరికి వెళ్తాడు. నాన్న బంటి, నిన్ను నేను ఎంతగానో మిస్ అవుతున్నాను, ఎలా ఉన్నావు నాన్న అని అడుగుతుంది.
నేను బాగున్నానమ్మా, నీ గురించే ఆలోచిస్తున్నాను. నువ్వు ఎప్పుడొస్తావని నాన్నని రోజు అడుగుతూనే ఉన్నాను. కానీ నాన్న తీసుకొస్తాను తీసుకొస్తాను అంటున్నారు, కానీ తీసుకురాలేదు. అందుకే చెప్తున్నానమ్మా. అమ్మా, నువ్వు ఇంకెప్పటికీ ఇక్కడే ఉండిపోతావా అని అడుగుతాడు పాపం బంటి. లేదు నాన్న, నేను వెళ్ళిపోవాలి, కానీ ఒకటి మాత్రం నిజం, నేను ఖచ్చితంగా త్వరలోనే ఇంటికి వస్తాను, మిమ్మల్ని హ్యాపీగా చూసుకుంటాను, సరేనా అని ఇంక పాపం అలా బంటిని హక్ చేసుకొని ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది రూపా. రాజు, అమ్మ గెలిస్తే, ఎమ్మెల్యేగా జరిగితే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించవచ్చు. అది మాత్రమే కాదు, ముందు ఆ రాఘవ ఎక్కడున్నాడో తెలుసుకోవాలి. ఆ రాఘవని పట్టుకుంటే నాన్న అమ్మ గురించి నిజం ఈజీగా తెలుసుకుంటాడని చెప్పి ఇంక చెప్తారనమాట. ఇంక వెంటనే రాజుకి ఒక ఐడియా వస్తుంది. అమ్మాయి గారు, నాకెందుకో రాఘవ ఈ సిటీలోనే ఉన్నాడు అనిపిస్తుంది, లేకపోతే రాఘవ ఎక్కడున్నా నాకు తెలిసిపోయేది. నేను ఖచ్చితంగా రాఘవని ఇప్పుడే వెళ్ళి వెతికే ప్రయత్నంలో ఉంటాను అమ్మాయి గారు అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతాడనమాట రాజు. ఇంకా బయలుదేరేసరికి రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు, రాఘవ ఎక్కడ ఉండి ఉంటాడు, ఆ రోజు అసలు కిడ్నాప్ చేసింది ఎవరు, ఎవరు వాళ్ళు అని చెప్పి ఆలోచిస్తే వెంటనే జీవన్ స్ట్రైక్ అవుతాడనమాట తనకి. ఇంకా అలా జీవన్ అయితే ఒక్కసారిగా తలుచుకొని, అయితే వీడే ఖచ్చితంగా రాఘవని కిడ్నాప్ చేసి ఉంటాడు, ఆ రోజు మమ్మల్ని కూడా వీడే అటాక్ చేసి ఉంటాడు, ఆ జీవన్ ఇంట్లో ఉన్నాడో తెలుసుకోవాలని చెప్పి ఇంకా జీవన్ వాళ్ళ ఇంటికి వెళ్తారు రాజు. వెళ్ళేసరికి జీవన్ వాళ్ళ వైఫ్ ఉంటుంది. రాజుగారు మీరు అని అడుగుతుంది. అవును అమ్మా, నేను జీవన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను, ఇంతకీ జీవన్ ఎక్కడ ఉన్నాడు, అసలు ఏం చేస్తున్నాడు అని అడుగుతారనమాట. ఇంకా అలా రాజు ఈ మధ్య చాలా టెన్షన్గా కనబడుతున్నారు, ఆయన ఎన్నో ఎన్నో తప్పులు చేస్తున్నారు, ఇదంతా మీకు చెప్తే ఏం జరుగుతుందోనని ఇన్ని రోజులు చెప్పలేదు అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తుందనమాట జీవన్ వాళ్ళ వైఫ్. అయితే ఖచ్చితంగా అది ఎవరో తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా అలా జీవన్ దగ్గరికి అయితే బయలుదేరుతాడనమాట రాజు. జీవన్ వాళ్ళ వైఫ్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో జీవన్ ఎక్కడున్నాడో తెలుసుకొని వాడి అడవి దగ్గరే ఉండుంటాడు, బయలుదేరాలని చెప్పి ఇంకా అలా ఆ అడవికే బయలుదేరుతాడనమాట రాజు. ఇంకా బయలుదేరి వెతుకుతూ వెతుకుతూ ఉంటారు. అప్పుడే జీవన్ రాఘవతో మాట్లాడుతూ ఉంటాడు. రే రాఘవ, నాకున్న ఒకే ఒక్క ఆధారం నువ్వు. ఆ దీపక్ విజయాంబికలు ఏమీ చేయలేరని నాకు అర్థమవుతుంది. వాళ్ళకి ఎన్ని ఛాన్సులు ఇచ్చినా ఆ రాజుకు భయపడో ఆ రూపకు భయపడో అన్ని విషయాల్ని దాచేస్తున్నారు. కానీ నేను అలా కాదు. ఒకవేళ ఇప్పుడు నువ్వు పారిపోతే నాకున్న ఒకే ఒక్క ఆధారం పోతుంది. అప్పుడు ఆ సూర్యప్రతాప్ కుటుంబాన్ని నేను నాశనం చేయలేను. కాబట్టి ఇప్పుడే ఇప్పుడే చేయాలి అని చెప్పి ఇంకా జీవన్ అయితే రాఘవ వైపే చూస్తూ ఉంటాడనమాట. అప్పుడే రాఘవ, రే నువ్వు ఎన్ని చేసినా రాజు వస్తాడు, వచ్చి నన్ను విడిపిస్తాడు అని చెప్తాడు రాఘవ. అంత కాన్ఫిడెన్స్ ఏంట్రా అని అడుగుతాడు జీవన్. కాన్ఫిడెన్స్ ఇక్కడ ఉంది అని చెప్తారు రాజు. ఒక్కసారిగా రాజు జీవన్ని చూసి షాక్ అయిపోతారు. ఇంకా జీవన్ మంకీ క్యాప్ పెట్టుకునేసరికి, ఏంట్రా మాస్క్ పెట్టుకునేసరికి నువ్వు ఎవరో నాకు తెలియదు అనుకుంటున్నావా అని మాస్క్ తీసి ఇంకా జీవన్ని బాగా కొడుతూ ఉంటాడనమాట. వెంటనే రాజు జీవన్ ఒక్కసారిగా ఇంకా దెబ్బలన్నీ తిని ఇంకా రౌడీల్ని పిలిపిస్తాడు. రౌడీల్ని కూడా బాగా కొట్టి ఇంకా రాఘవని అలా ఇంటికి తీసుకువెళ్తాడనమాట రాజు. రాఘవ రా అని చెప్పి ఇంకా రాజు అయితే సూర్యప్రతాప్ ఇంటికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి అయ్యగారు, పెద్దయ్యా పెద్దయ్యా అని గట్టి గట్టిగా అరుస్తాడు. రేయ్ ఏంటి నువ్వు నా ఇంటికి ఎందుకు వచ్చావు అని అడుగుతారు సూర్యప్రతాప్. పెద్దయ్యా, ఇన్నాళ్ళు మీకు తెలియని నిజం ఇప్పుడు తెలియబోతుంది. ఇదిగోండి రాఘవని తీసుకొచ్చాను పెద్దయ్యా అని చెప్పి చూపిస్తాడు. ఇంకా రాఘవ వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్, విజయాంబిక. ఇంకా అలా విజయాంబిక వాళ్ళందరూ అయితే చూస్తూ ఉంటారు. చెప్పు చెప్పు రాఘవ, ఆ రోజు ఏం జరిగింది, ఆ రోజు అసలు పెద్దయ్య ఎందుకు తన్ని అపార్థం చేసుకున్నారు, అవన్నీ చెప్పు అని చెప్పి ఇంకా నిజం చెప్పమని చెప్తారు. ఒక్కసారిగా రాఘవ, పెద్దయ్య, రాజు చెప్పింది నిజం పెద్దయ్యా, ఆ రోజు విరూపాక్షమ్మ గారు ఎలాంటి తప్పు చేయలేదు. ఇదిగో ఈ విజయాంబిక అమ్మగారే మాకు డబ్బులిచ్చి అలా చేయమని చెప్పారు అని ఇంక పాపం నిజం చెప్తాడనమాట. అలా వెంటనే రాఘవ ఒక్కసారిగా ఇదంతా విజయాంబికనే చేయించింది అని తెలుసుకొని షాక్ అయిపోతారు. ఇంకా సూర్యప్రతాప్, తమ్ముడు వీడు అబద్ధం చెప్తున్నాడు అని అంటారు. ఏ అక్క, ఎందుకక్క ఇంకా ఇంకా నిజాల్ని దాచిపెట్టి ఇంకా ఎందుకు మమ్మల్ని చిత్రహింసలు చేయాలని చూస్తున్నావు? చూడక్క, మీ నిజస్వరూపం ఏంటో నాకు అర్థమైంది. ఇన్నాళ్ళుగా నేను ఏం కోల్పోయానో నాకు అర్థమైంది. ఇదంతా ఏంటో నాకు అర్థమైందక్క. ఇప్పుడైనా విరూపాక్ష ఏంటో నాకు తెలిసింది అని చెప్పి ఇంకా విరూపాక్షని ఇన్ని రోజులు దూరం పెట్టి లైక్ తన్ని అపార్థం చేసుకున్నందుకు చాలా ఫీల్ అవుతూ ఉంటారనమాట సూర్యప్రతాప్. ఇంకా సూర్యప్రతాప్కి నిజం తెలిసినందుకు రూపారాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.